తృప్తి, రచయిత విజయారావు. ఈ కథ 2021 ఈనాడు ఆదివారం మ్యాగజైన్లో ప్రచురితమైంది. కళ్యాణ మండపం ముందు క్యాబ్ ఆగింది. నేను మా ఆవిడ క్యాబ్ దిగి లోపలికి వెళ్ళగానే, అక్క బాగున్నావా, బావగారు నమస్కారం అంటూ ఒక ఆవిడ ఆప్యాయంగా పలకరిస్తూ దగ్గరకు వచ్చి నా శ్రీమతి చేతులు పట్టుకుని బంధువులున్న వైపుకు తీసుకుని వెళ్ళింది. ప్రతి నమస్కారంగా తల ఊపి వాళ్ళ వెనుకాలే నెమ్మదిగా అడుగులు వేశాను. ఇక చూడాలి ఆ ఆత్మీయ పలకరింపుల జడివాన. ఏం వదినా బాగున్నావా? ఏం పిన్ని ఇంత ఆలస్యంగా వచ్చావేం? అవునే అమ్మాయి, ఇలా చిక్కిపోయావేమిటి? అత్తా నువ్వు వస్తే గాని సందడి రాలేదు సుమా. అలా రకరకాల పలకరింపులకు ఆనందంగా నవ్వుతూ నా శ్రీమతి, నేను బాగానే ఉన్నాను, మీరందరూ బాగున్నారా అని వారి యోగక్షేమాలు విచారించి అప్పుడు నా గురించి వెనక్కకు తిరిగి చూసింది. నేను మా ఆవిడ ఉన్న వైపు గబగబా అడుగులు వేశాను. అడపాదడపా నేను కూడా నా శ్రీమతితో పాటు వాళ్ళ బంధువుల ఫంక్షన్లకు వెళ్ళడం వలన అక్కడ ఉన్న చాలామందికి నేను కూడా సుపరిచయస్తుడనే. అక్కడ ఒక కుర్చీలో కూర్చొని తెలిసిన వాళ్ళను పలకరించడం మొదలుపెట్టాను. మా ఆవిడ చలాకీగా తిరుగుతూ అందరినీ ఆత్మీయంగా పలకరించసాగింది. అత్తా ఏమిటి చాలా పాడైపోయావు, కిందటిసారి నిన్ను చూసినప్పుడు బాగానే ఉన్నావు కదా. మా ఆవిడ పలకరింపు విని అటువైపు నా దృష్టి సారించాను. ఒక ముసలావిడ బాగా చిక్కిపోయి ఉంది. ఆవిడ రాని నవ్వును ముఖం మీదకు తెచ్చుకునేందుకు వ్యర్థ ప్రయత్నం చేస్తూ, వయసు అయిపోయింది కదే అని నెమ్మదిగా చెప్పింది. పరీక్షగా మరోసారి ఆవిడను చూస్తే కానీ నేను కూడా గుర్తుపట్టలేకపోయాను. నా శ్రీమతి చెప్పినట్లు ఇంతకుముందు ప్రతి ఫంక్షన్లో పెద్దరికం తీసుకొని ఉత్సాహంగా తిరిగిన ఆవిడ ఇవాళ ఒక మూలన కూలబడినట్లు కూర్చుని ఉంది. ఎప్పుడు చలాకీగా ఉండే నీలాంటి వారి మీద వయసు ప్రభావం చూపిస్తుందంటే నేను నమ్మనత్తా అని నా శ్రీమతి నవ్వింది. ఇంతలో పెళ్లి బాజాలు మోగడంతో అందరూ అక్షింతలు పట్టుకొని స్టేజి దగ్గరకు వెళ్ళడం మొదలుపెట్టారు. అక్క, కిందటి వేసవి సెలవులకు మీ ఇంటికి మా అమ్మాయి వచ్చినప్పుడు ఏం చెప్పావో ఏం చేశావో ఏమిటో, అంతవరకు పెళ్ళి అంటే విముఖత చూపిన తను ఇప్పుడు పెళ్ళికి ఒప్పుకుంది. అంతేకాదు సుమా, తన ప్రవర్తనలో కూడా చాలా మార్పు కనిపించింది. కోపం, తొందరపాటుతనం బాగా తగ్గించుకుంది. ఇప్పుడు తనకి మంచి సంబంధం కూడా కుదిరింది ఆనందంగా చెప్పింది పెళ్లిలో మొదట పలకరించిన ఆవిడ. చాలా మంచి కబురు చెప్పావు అంటూ ఆవిడ భుజం మీద ఆప్యాయంగా తట్టింది నా శ్రీమతి. పిన్ని, మా రెండో అబ్బాయి సరిగ్గా చదవడం లేదు. ఈ సంవత్సరం 10వ తరగతి పబ్లిక్ పరీక్షలు ఎలా రాస్తాడో ఏమిటో బాధ వెళ్ళగక్కుకుంది మరో ఆవిడ.
ఏం భయపడకు, నీకు ఏమాత్రం అనుమానం ఉన్నా పరీక్షలకు నెల రోజుల ముందు అబ్బాయిని మా ఇంటికి పంపించేయి. బాబాయ్ గారు కూడా తీరికగానే ఉన్నారు భరోసా ఇచ్చింది నా శ్రీమతి. దాంతో ఆవిడ ముఖం వికసించి ఆనందంతో thanks చెప్పింది. అందుకే అందరూ నా శ్రీమతిని బాగా ఇష్టపడతారు. తన దగ్గర ఏముంది, ఏం చేయగలదు అని ఎప్పుడూ ఆలోచించదు. ఎవరికి ఏ కష్టం వచ్చినా ముందు ధైర్యం చెప్పి తర్వాత తాను చేయగలిగిన సహాయం చేస్తుంది. పెళ్ళి అయిన తర్వాత మధ్యాహ్న భోజనాల దగ్గర నా శ్రీమతి వాళ్ళ అత్తయ్య ఆరోగ్యం బాగోలేదని, ఉన్న ఒక్క కొడుకు ఆవిడ పెన్షన్ డబ్బులు తీసుకుంటూ కూడా సరిగ్గా చూడడం లేదని బంధువులు మాట్లాడుతుండగా విని ఆ సంగతి నాకు చెప్పింది. భోజనాలయ్యాక నా శ్రీమతితో పాటు నేను వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి బాగున్నారా పిన్నిగారు అని ఆప్యాయంగా పలకరించాను. దేవుడి దయ వల్ల బాగానే ఉన్నాను బాబు, మీరంతా బాగున్నారా? ఆవిడ తిరిగి నా కుశలాన్ని విచారించింది. అత్తా, ఇంతకాలం ఈయనకు పిల్లలకు క్యారేజీలు కట్టి కట్టి అలసిపోయాను. ఇప్పుడు పిల్లలు ఉద్యోగరీత్యా వేరే చోట ఉండడం, ఈయన రిటైర్ అవడంతో కొంత ఊపిరి తీసుకోగలుగుతున్నాను. ఈయన గారు ఇప్పుడు కూడా నన్ను సుఖపడనీయక జిహ్వాచాపల్యంతో రోజుకొక రకం పిండి వంట చేయమని సతాయిస్తున్నారు. నాకేమో కొత్తగా నడుము నొప్పి తోడైంది. పని మనిషి ఉన్నా కూడా ఇల్లు చక్కదిద్దుకోలేక నానా అవస్థలు పడుతున్నాను. ఇలాంటప్పుడు ఎవరైనా నా వారు అనేవారు నా పక్కన సాయంగా నిలబడితే బాగుంటుందని నాకు అనిపిస్తోంది. ఒక నెల రోజులు మా ఇంటికి వచ్చి నాకు సహాయంగా ఉండరాదు? నా శ్రీమతి వాళ్ళ అత్తయ్య కుడి చేతిని తన రెండు చేతుల్లోకి ఆప్యాయంగా తీసుకొని అర్థించింది. నా మీద అంత అభాండం వేసేసరికి నేను కంగు తిన్నాను. నేనెప్పుడు నిన్ను అది చెయ్యమని ఇది చెయ్యమని సతాయించాను? ఆశ్చర్యంతో ప్రశ్నించాను. చూసావా అత్తయ్య, ఇంటి విషయాలు బయటకు చెప్తే ఈయన గారికి అస్సలు నచ్చదు టపీమని జవాబిచ్చింది నా శ్రీమతి. మా ఆవిడ సమయస్ఫూర్తికి మరొక్కసారి ఆశ్చర్యపోయే పరిస్థితి నాకొచ్చింది. మా ఆవిడ మనసులో ఏదో ఉందని అది నాకు అర్థమయ్యేదాకా ఆచితూచి మాట్లాడాలని నిశ్చయించుకున్నాను. పోనీ ఒక వంట మనిషిని పెట్టుకోలేకపోయావా? నా శ్రీమతిని ప్రశ్నించింది వాళ్ళత్తయ్య. ఆ ముచ్చట తీరింది. వంట మనిషిని పెట్టుకున్నాం. ఆవిడ ఏ రోజు సమయానికి వచ్చేది కాదు సరికదా, రాని రోజు కనీసం రాలేనని ఫోన్ కూడా చేసేది కాదు. ఏ రోజు వస్తుందో రాదో కూడా తెలియక ఆవిడ కోసం చూసి చూసి సమయం వృధా చేసుకుని తర్వాత వంట పని చేసుకోవాలంటే చాలా చిరాకొచ్చేది. ఎన్నిసార్లు తనకు పనిచేసే పద్ధతి నేర్పినా కూడా తన పద్ధతిలోనే తను పనిచేసేది. స్టవ్ మంట ఎక్కువ పెట్టి గిన్నెలు మార్చేది. స్టవ్ చుట్టూ పదార్థాలు చల్లేసి వంట సామాన్లు ఎక్కువగా వృధా చేసి కాల్చుకొని తినేసేది అనుకో. తన గోడును వెళ్ళబుచ్చుకుంది నా శ్రీమతి.
వంట మనిషి లేని మా ఇంట్లో ఇన్ని సీన్లు జరిగినట్లు కల్పించి చెప్పగలిగిన మా ఆవిడ మేధాశక్తిని చూసిన నాకు ఒక అగ్రసినీ దర్శకుడు ఆ క్షణాన తనని పూనాడేమో అనిపించింది. వంట మనిషిని పెట్టుకొని సుఖపడమని పిల్లలు చదువుకునే రోజుల్లోనే నేను సలహా ఇచ్చినా, మొక్కుబడిగా పనిచేసే వారి వంటలు రుచికరంగా ఎలా ఉంటాయండి? అయినా భర్తకు బిడ్డలకు వండి వార్చడం కూడా ఒక కష్టమైన పనా? మీరందరూ సంతృప్తిగా తింటే అంతకు మించిన ఆనందం నాకు మాత్రం ఏముంటుందండి? శరీరానికి ఈ మాత్రం వ్యాయామం కూడా లేకపోతే ఎలా అని సున్నితంగా తను తిరస్కరించడం నాకు ఇంకా గుర్తుంది. అబద్ధాలంటేనే అసహించుకునే మా ఆవిడ తడుముకోకుండా ఇన్ని అబద్ధాలు ఆడుతుందంటే దానికి తిరుగులేని బలమైన కారణమేదో తప్పకుండా ఉండే ఉంటుందని నా మనసు ఒక పక్క చెప్తూనే ఉంది. సమయం వచ్చినప్పుడు తనే ఈ చిక్కుముడి విప్పుతుందిలే అని తన వాక్ప్రవాహానికి అడ్డు తగలకుండా మౌనంగా కూర్చున్నాను. అయ్యో, అలా జరిగిందా? నేనొచ్చినా నీకు సుఖం ఉండదే, నా బరువు కూడా నువ్వే మోయవలసి వస్తుంది. ఆరోగ్యం బావుంటే నెల రోజులేమిటే, ఒక సంవత్సరం పాటు వచ్చి ఉండేదాన్ని బలహీనంగా చెప్పింది నా శ్రీమతితో వాళ్ళత్తయ్య. నీ అనుమానాలన్నీ పక్కన పెట్టు, మీ అబ్బాయితో కోడలితో మేం మాట్లాడతాం, నువ్వు మాతో వచ్చేసేయ్ బలవంతంగా ఆవిడను ఒప్పించింది నా శ్రీమతి. తర్వాత ఎవరూ పక్కన లేని సమయం చూసి, అత్తయ్య చాలా ఆత్మాభిమానం గల మనిషి. ఆవిడ బాగున్న రోజుల్లో మమ్మల్ని అందరినీ చాలా ఆప్యాయంగా చూసుకునేది. ఎన్నో కుటుంబాలకు పెద్ద దిక్కుగా ఉండి వారి సమస్యలను పరిష్కరించడంలో ముందుండేది. ప్రస్తుతం ఆవిడ ఆరోగ్యం బాగోలేదు కాబట్టి ఆవిడను ఒక నెల రోజుల పాటు మన ఇంట్లో పెట్టుకొని ఆవిడ ఆరోగ్యం బాగయ్యాక పంపిద్దామని అనుకుంటున్నాను. మనం ఏమాత్రం జాలితో ఆవిడను పిలిచామని తెలిసినా ఆవిడ రాదు. అందుకే ఇంత నాటకం ఆడవలసి వచ్చింది అని గుట్టు విప్పింది నా శ్రీమతి. మొత్తం మీద ముగ్గురం కలిసి మా ఇంటికి వెళ్ళిపోయాము. ఏంటి ఇవాళ పులిహోర పాయసం కావాలా? రేపు దద్దోజనం చక్కెర పొంగలి చేయాలా? చాలా బాగుంది మీ కోరికల లిస్టు. నిండు చూలాలిగా ఉన్నప్పుడు నేను కూడా కోరలేదు ఇన్ని కోరికలు. వంటగదిలో నుండి మా ఆవిడ కేకలు విని నవ్వుకున్నాను. ప్రతిరోజు నా పేరు చెప్పి, అత్తా ఇవాళ మీ అబ్బాయి గారికి ఇది చేయమన్నారు, రేపు ఇది చేయాలనుకుంటున్నాను అని రోజుకొక రకం పిండి వంటలు చేసి ఆవిడతో ఆప్యాయంగా తినిపించేది నా శ్రీమతి. మొదటి రోజు ఆవిడ చాలా సిగ్గుపడి సరిగ్గా తినకపోతే నా శ్రీమతి అది కనిపెట్టి, అత్తా నా వంటలు రుచిగా లేవా ఏంటి అని పరిహాసమాడింది. వెంటనే ఆవిడ, అయ్యో అదేం లేదే తల్లి, నీ వంటలకు వంకలు పెట్టేవారెవరే, ఒంట్లో కాస్త నలతగా ఉండడం వల్ల సరిగ్గా తినలేకపోతున్నాను అంతే అని బదులిచ్చింది. అప్పుడు నా శ్రీమతి, అత్తా, నువ్వు సరిగ్గా తినకపోతే నీ ఆరోగ్యం ఎలా బాగుపడుతుంది అని బలవంతంగా ఆవిడతో అన్నీ తినిపించింది. ఆవిడ చీర కొంగుతో చెమర్చిన కళ్ళను అద్దుకోవడం నా శ్రీమతి గమనించనట్లు నటించింది. మీ అబ్బాయి గురకతో నాకు అస్సలు నిద్ర పట్టడం లేదత్తా అని ప్రతి రాత్రి ఆవిడతోనే పక్క గదిలో పడుకొని పాత విషయాలు అన్నీ గుర్తుకు తెచ్చి ఆవిడను సంతోషంలో తేలేటట్లు చేస్తుండేది. వేసుకున్న మందుల కంటే వేళకు తిన్న పౌష్టికాహారం, నా శ్రీమతి చూపించిన ఆప్యాయతనురాగాలకి వాళ్ళ అత్తయ్య ఆరోగ్యం నెల రోజుల్లో చాలా మెరుగైంది. ఆవిడే స్వయంగా నా శ్రీమతితో, మా అబ్బాయిని ఇక రమ్మనవే, ఇంటికి వెళతాను, మనవలను కూడా చూసి చాలా రోజులైంది అని కోరింది. నా శ్రీమతి ఒప్పుకోకుండా ఇంకో 2 వారాలైనా కనీసం ఉండాలని బలవంతం చేసింది. అప్పుడు ఆవిడ చెమర్చిన కళ్ళతో, దేవుడు నీకు ఎంత మంచి మనసిచ్చాడే, నాకు సాయం చేయడానికే నువ్వు నన్ను ఇక్కడకు తీసుకొచ్చావన్న సంగతి కొన్నాళ్లకు గానీ నాకు అర్థం కాలేదు సుమా. నీకు నడుం నొప్పి అనే వంకతో నన్ను తీసుకుని వచ్చినా మొత్తం పనంతా నువ్వే చేసుకున్నావు. మీ ఆయన పేరు చెప్పి రకరకాల పిండి వంటలు చేసి నాతో తినిపించావు. మీ ఆయన గురక పెడతాడు అని అబద్ధం చెప్పి రాత్రులు నా పక్కనే పడుకొని తీయటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసి నాలో కొత్త ఉత్సాహాన్ని నింపావు. అనారోగ్యంతో బాధపడుతూ ఉండే నాకు సంపూర్ణ ఆరోగ్యాన్ని ప్రసాదించావు. నువ్వు చేస్తున్న పనులకు మంచి మనసుతో పూర్తి సహకారం అందిస్తున్న మీ ఆయనకు నా మనస్పూర్వక కృతజ్ఞతలు. మీ ఇద్దరి రుణం ఎలాగైనా తీర్చుకునే భాగ్యం ఆ దేవుడు నాకు కలిగించాలని ప్రార్థిస్తున్నాను అని రెండు చేతులు జోడించింది. తప్పత్తా, నీలాంటి పెద్దవాడు దండం పెట్టకూడదు. మంచికి మానవత్వానికి ప్రతిరూపమైన మీ తరం చేతుల్లో పెరిగిన వాళ్ళం మేము. మీ తరంలోని మంచితనం ఎంతో కొంత మాకు మాత్రం వంటబట్టకూడదా ఏం? నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తే చాలు, అదే 10,000 అంటూ ఆప్యాయంగా వాళ్ళ అత్తయ్యను కౌగిలించుకుంది నా శ్రీమతి. 10 కాలాల పాటు మీ కుటుంబం మొత్తం చల్లగా ఉండాలి. మీరు చల్లగా ఉంటే 10 కుటుంబాలని మీరు చల్లగా ఉండేటట్లు చేయగలరు అని ఆప్యాయంగా ఆవిడ మమ్మల్ని దీవించింది. ఈ దృశ్యం చూస్తున్న నాకు కూడా కళ్ళు చెమర్చాయి. మా ఆవిడ ఫోన్ చేసి వాళ్ళ అత్త కొడుకును పిలిపించింది. తల్లిలోని ఉత్సాహం, ఆనందం చూసి అతను ఆశ్చర్యపోయాడు. కుశల ప్రశ్నలు అయిన తర్వాత వాళ్ళ అత్తయ్యను వంటగదిలోకి పని మీద పంపి నా శ్రీమతి ఆ అబ్బాయితో, నిన్ను ఎంత ముద్దు మురిపెంతో మీ అమ్మ పెంచిందో నాకు బాగా తెలుసు. ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆవిడకు పెన్షన్ డబ్బులు కూడా వస్తున్నాయి. అటువంటప్పుడు మీ అమ్మను నువ్వెంత బాగా చూసుకోవాలి. ఈ వయసులో వాళ్లకు కావలసింది పుష్కలమైన ప్రేమాభిమానాలు కానీ పంచభక్ష పరమాన్నాలు కావు. చీదరింపులు చిత్కారాలు లేకుండా ప్రేమతో పచ్చడి మెతుకులు పెట్టినా ఆనందంతో పరవశించిపోతారు. మనిషి జీవించి ఉన్నప్పుడే మనం చేయగలిగింది చేసి వాళ్ళను సంతోష పెట్టడానికి ప్రయత్నించాలి. అంతేకాని మనిషి జీవించి ఉన్నప్పుడు పట్టించుకోకుండా తర్వాత వాళ్లకు గుడి కట్టినా ప్రయోజనం లేదు. ఇంకోసారి మీ అమ్మ కంటతడి పెట్టిందని తెలిస్తే నేనే కాదు మీ అన్నయ్య కూడా ఊరుకోరు. ఇకనైనా ఆవిడను జాగ్రత్తగా చూసుకో అని మెత్తగా చీవాట్లు వేసింది. పిల్లలను మా ఆవిడ అతిగారాభం చేస్తుందని అమ్మ పదే పదే హెచ్చరించడంతో అమ్మకు మా ఆవిడకు అభిప్రాయ భేదాలు వచ్చి వాళ్ళ మధ్య దూరం పెరిగింది. నా దృష్టికి ఇది కొంచెం ఆలస్యంగా వచ్చింది. ఇంకోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్త పడతాను వదినా అని సిగ్గుతో తలదించుకున్నాడు అతను. ఒక మంచి పని చేశామన్న తృప్తి మా ఇద్దరికీ కలిగింది. ఎదురుగా గోడ మీది అవతార్ మెహర్ బాబా గారి ఫోటో నవ్వుతూ కనిపించింది. ఆయన ఫోటో కింద రాసిన ఇతరులను సంతోష పెట్టడంలోనే నిజమైన ఆనందం ఉంది అన్న మాటలను మరొక్కసారి మననం చేసుకున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చినట్లయితే please like, share and subscribe.